రామా, అదిగో అదిగో.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నిన్న వీడియో చూసిన వాళ్ళకి వీడియో బాగా అర్థమవుతుంది. నిన్న చెప్పాను కదా, సండే మేము మధ్యాహ్నం జూ పార్క్కి వెళ్ళామని. మా ఇంటి నుంచి జూ పార్క్ కొంచెం దగ్గరలోనే ఉంటుంది. నేను ఇది సెకండ్ టైం వెళ్తున్నాను. మేము తిరుపతిలో ఉంటున్నా, కానీ నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పటికీ ఇప్పటికీ చాలా అయితే చేంజ్ అయింది. ఇంకా బాగా రెడీ చేశారు, కొత్త కొత్తవి కన్స్ట్రక్షన్స్ చేశారు. మేము ఎలా వెళ్ళాము, ఏం చూసాము, కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కొత్తగా ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళకి ముందుగానే ఇది చూస్తే అర్థమవుతుంది అనేసి చెప్తున్నాను. జూ పార్క్లో ఫస్ట్ స్టార్టింగ్ మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ దీనికి ఆపోజిట్లోనే మనకి వెహికల్ పార్కింగ్ ఉంది. కార్స్ కానీ బైక్స్ కానీ మనం అక్కడే పార్క్ చేసేసుకుంటే మనకి వాళ్ళు టికెట్ కూడా ఉంటుంది. తర్వాత కూడా లగేజ్ తెచ్చుకున్నప్పుడు ఈ లగేజ్ మనకి లోపలికి అలౌ చేయరు. లగేజ్ రూమ్స్ ఉంటుంది. మనం లగేజ్ రూమ్లోనే సబ్మిట్ చేసి మనం లోపలికి వెళ్ళొచ్చు. తర్వాత టాయ్స్ కానీ లేదంటే పెట్ యానిమల్స్ అలాంటివి ఏమీ అలౌ చేయరు. మనం ప్లాస్టిక్ కూడా ఏంటంటే పెద్ద పెద్ద బాటిల్స్ తెస్తారు కదా, వాటర్ బాటిల్స్, క్యాన్స్ లాంటివి, అలాంటివి అలౌ చేయరు. మామూలుగా మనం తాగే బాటిల్స్ ఏమైనా ఉంటే మన హ్యాండ్ బ్యాగ్స్ వాటిల్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. స్నాక్స్ కూడా మనం తెచ్చుకుంటేనే చాలా వరకు బెటర్. లోపల ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకి టికెట్ ఇస్తారు. టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళడమే. మనకి టికెట్స్ పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా టికెట్ అయితే ఉంటుంది. పెద్దవాళ్ళకైతే 70 రూపీస్, చిన్నపిల్లలకైతే 30 రూపీస్. మనం కావాలంటే కార్స్ అలాంటివి తెస్తే లోపలికి కూడా కార్ వేసుకెళ్ళొచ్చు, దానికి స్పెషల్గా ఛార్జ్ చేస్తారు. నెక్స్ట్ లోపల మనకి లయన్ సఫారీ ఉంటుంది, దానికి టికెట్. లోపల మళ్ళీ బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి. ఆ వెహికల్స్లో మనం తిరగాలి అనుకుంటే అక్కడ మనం టికెట్స్ తీసుకోవాలి, అది మళ్ళీ సపరేట్గా ఉంటుంది. ఇక్కడ మనకి బైక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు, ఎలక్ట్రానిక్ బైక్స్. ఈ ఎలక్ట్రానిక్ బైక్స్కి లేదంటే సైకిల్స్ కావాలంటే సైకిల్స్ కూడా ఉన్నాయి. వీటికి కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఈ బైక్ అనుకుంటే తీసుకుంటే 400 అనుకుంటే. ఏంటంటే మనం అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా కొంచెం ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఉంటాయి కదా, అది ప్రొవైడ్ తీసుకుంటే మంచిది. లేదు అనుకుంటే నార్మల్గా పెద్దవాళ్ళు అయితే అంతా నడిచి చూస్తేనే బాగుంటుంది. కానీ బాగా చిన్నపిల్లలు అయితే నడవలేరు కాబట్టి మనల్ని ఎత్తుకోమని అంటారు కాబట్టి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ముఖ్యంగా వాటర్ బాటిల్స్ అంటే పెద్దవి కాకుండా చిన్నవి బ్యాగ్లో వేసుకుంటే సరిపోతుంది. కెమెరాస్ కూడా అలౌ చేయరు. ఒకవేళ అలౌ చేసినా దానికి కూడా ఛార్జ్ చేస్తారు. ఫోన్లో అయితే వీడియో తీసుకోవచ్చు. మనకి ఇక్కడ స్టార్టింగ్ ఇలా ఉంటుంది. ఫస్ట్ లెఫ్ట్ సైడ్లోనే మొత్తం రకరకాల ఎన్ని స్పీషీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఉంటాయి. అంటే కోతులు మొత్తం మంకీస్కి సంబంధించిన అన్ని స్పీషీస్కి అవన్నీ కూడా ఆ పక్కనే ఉంటాయి. మేము రైట్ సైడ్ నుంచి వెళ్తున్నాము. రైట్ సైడ్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మనకి టికెట్స్ ఇస్తారు. మనం ఈ టికెట్స్ ఇస్తే డబ్బులు 50 రూపీస్ పర్సన్కి వచ్చి.
మనకి ఒక బ్యాండ్ లాంటిది ఇస్తారు. అది మనం హ్యాండ్‌కి పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుంటే అది కూడా ఈ బ్యాటరీ వెహికల్ మనం టికెట్ తీసుకున్నా పెద్ద యూజ్ ఏమి అనిపించలేదు నాకు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాం. ఇంక ఈసారి తీసుకోలేదు. అది మొత్తం తిప్పదు. అక్కడక్కడ జస్ట్ కొంచెం డ్రాప్ చేసినట్టుగా చేస్తది. ఎందుకంటే జూలో అన్నీ చూడాలంటే మనం వెహికల్‌తో తిరిగితే సరిపోదు. మనం ఓన్‌గా నడిస్తేనే మనం అన్నీ చూడగలం. ఇక్కడ వాటర్ బోట్స్ ఉన్నాయి. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. కాకపోతే కొంచెం స్మెల్ వస్తుంది. వాటికి ఫుడ్డు, చేపలు అవి ఇస్తారు కాబట్టి కొంచెం అవి స్పాయిల్ అయ్యి లైట్‌గా స్మెల్ వస్తుంది. బర్డ్స్ అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. చాలా ఉన్నాయి. చాలా పెద్ద పెద్దవి కూడా. పిల్లలైతే ఎస్పెషల్లీ చాలా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి బుక్స్‌లోను, జియోగ్రాఫిక్ ఛానల్‌లోనూ చూసే కంటే ఇలా ఓన్‌గా, ఒరిజినల్‌గా చూస్తారు కాబట్టి వాళ్ళైతే చాలా ఇష్టపడతారు. నెక్స్ట్ మనకి ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకేం లేవు. ఈ వాటర్ బోట్స్ అయిపోయిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి జింకలు కనిపిస్తాయి. స్పాట్ ఉన్నవి కనిపిస్తాయి. మామూలుగా మచ్చలు లేనివి కూడా కనిపిస్తాయి. మచ్చలు లేని జింకలు, మచ్చలున్న జింకలు, పెద్ద పెద్ద సైజులో ఉన్న వాటిని అవి కూడా చూడొచ్చు మనం. వాటిని కణుతులు అంటారంట. అక్కడ ప్రతి దానికి ఇక్కడ ఏ యానిమల్స్ ఉంటాయి, ఆ యానిమల్‌కి సంబంధించిన సైంటిఫిక్ నేమ్ ఏంటి, అవి ఏంటి, అసలు వాటికి సంబంధించిన లక్షణాలు అవన్నీ కూడా ఒక బోర్డ్ పెట్టి దాని మీద రాస్తారు. అదేంటనేది పిల్లలకి కూడా మనం ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చు. పిల్లల్ని ఇక్కడ చూడండి కణితి అని రాసింది కదా! ఇక్కడ అది కనిపించింది. చాలా పెద్దగా ఉంది. మనకు అదిగో చూడండి ఎలక్ట్రానిక్ వెహికల్స్ మనకు అలా తిప్పుతూ ఉంటాయన్నమాట. బ్యాటరీ వెహికల్స్ అవన్నీ. అలా అటు ఇటు తిప్పుతూ ఉంటాయి. ఇక్కడ బర్డ్స్‌కి సంబంధించి ఉంది. వైట్ పికాక్ బాగా అట్రాక్షన్ అన్నమాట ఇక్కడ. ఇదిగో చూడండి 2 ఉన్నాయి ఇక్కడ. ఇది ఒకటి బాగా పెద్దది. పురివిప్పుతుందేమో అని చాలాసేపు చూసాం గానీ అసలు మూవ్ అవ్వలేదు. అసలు కదలని కూడా కదలలేదు. అటు ఇటు చూస్తుంది అంతే. చిన్నదొకటి ఉంది, పెద్దదొకటి ఉంది. నార్మల్ పికాక్ అయితే ఇక్కడ లేదు పెద్దది. చిన్నది మాత్రమే ఉంది. లాస్ట్ ఇయర్ ఉంది కానీ ఇప్పుడు లేదు. తర్వాత ఎక్కువగా జింకలు అవే ఉంటాయి. తర్వాత ఇక్కడ ఒక షాప్ కూడా ఉంటుంది మనకి లోపల. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము వెహికల్ మీద వెళ్ళాం కాబట్టి ఇది మిస్ అయిపోయింది నేను. అందుకని లోపలికి వెళ్ళి చూస్తున్నాను. ఇక్కడ చాలా రకాల ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. అంటే మనకి అటవీ శాఖ ప్రొవైడ్ అంటే అటవీ ఉత్పత్తులు అంటారు కదా! అలాంటివి అన్నమాట. ఇదంట దీంతో మనం ఆయిల్స్ తయారు చేసుకోవచ్చు. హెయిర్ ఆయిల్స్ అలాంటివి తయారు చేసుకోవచ్చు అన్నమాట. తేనె ఉంది. నెక్స్ట్ త్రిఫల చూర్ణం ఉంది. నన్నారి సిరప్ కూడా చాలా పెద్ద బాటిల్ డిఫరెంట్‌గా ఉంది. రకరకాల బట్టలున్నాయి. జూట్ బ్యాగ్స్ మనం ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. నేనైతే ఏం తీసుకోలేదు. జస్ట్ అన్నీ ఒకసారి వీడియో తీసానమాట. అసలు ఇన్నున్నాయని నేను అనుకోలేదు. ఇంకా హడావిడి హడావిడిగా చూసాను గానీ ఇంకా క్లియర్‌గా చూడలేదు. ఇదంతా hair oil, pain killer oil, పసుపు, నెక్స్ట్ హెర్బల్ బాత్ పౌడరు, ఇంకా రకరకాల చూర్ణాలు, పొడులు ఉన్నాయి. సోప్స్ కూడా ఉన్నాయి మనకి. పసుపు సోపు, వేపాకుతో చేసిన సోపు, అలోవెరాకి సంబంధించినవి ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ బుక్స్ కూడా ఉన్నాయి. బుక్స్ అంటే మనకి బాటనీకి సంబంధించినవి రకరకాల బుక్స్, ప్లాంట్స్‌కి సంబంధించినవి మొత్తం దానికి సంబంధించిన అంత ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉండి బుక్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. నేను నన్నారి సిరప్ తీసుకుందాం అని అనుకున్నాను కానీ మళ్ళీ అది మొయ్యాలి, అదంతా స్టార్టింగ్‌లోనే ఉన్నాం కదా! వచ్చేటప్పుడు తీసుకుందాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇదంతా హనీ బాటిల్స్. ఈ పైన చూపిస్తున్నాను కదా, ఇది నన్నారి సిరప్. ఇంకా వచ్చేది ఇంకొక నెల అయితే మనకి ఇప్పటికే కొంచెం ఎండలు పెరిగాయి. సమ్మర్‌లో ఈ నన్నారి సిరప్ చాలా మంచిది. మనం మజ్జిగ తాగితే చలవ చేస్తుంది కదా, అంతకన్నా బాగా చలవ చేస్తుంది. మీలో ఎంతమంది నన్నారి సిరప్ తాగారో కామెంట్ చేయండి. అలానే ఇన్స్టంట్ కాఫీ పౌడరు, ఇది కాఫీ పౌడర్ అనమాట. ఇదంతా పసుపు. నెక్స్ట్ ఇవన్నీ కాఫీ మగ్స్ అవి కూడా ఉన్నాయి. ఇది కూడా త్రిఫల అని అది కూడా ఉంది. తర్వాత ఇక్కడ బుక్స్, టీ పొడి కూడా ఉంది మనకి. ఇవన్నీ కూడా కాస్ట్లు కొంచెం రీజనబుల్ లాగే ఉన్నాయి. 170, 150, 120 అలా కాస్ట్లు ఉన్నాయన్నమాట. అది అయిపోయిన తర్వాత మేము ఇంకొంచెం ముందుకొచ్చాము. ఈసారి ఏంటంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు చిరుతపులి ఫ్రంట్కే ఉంది. ఇది చిరుతపులి ఉండే ప్లేస్ అన్నమాట. అది వెనక్కు ఉంది బాగా. ఎప్పుడు చూసినా ఇవి ఏంటంటే అటు ఇటు అటు ఇటు వాక్ చేస్తూనే ఉంటుంది. ఇదిగో చూడండి, కొంచెం జూమ్ చేసి తీశాను. చిరుత ఇదొక్కటే ఉంటుంది. మనం ఈ జూ పార్క్లో బాగా ఇంట్రెస్ట్గా పిల్లలు ఎక్కువగా చూసేది చిరుతపులి ఒకటి, నెక్స్ట్ వైట్ టైగర్ ఒకటి, వైట్ పికాక్ ఒకటి. ఇవే బాగా అనిపించాయి. లాస్ట్ టైము ఏమైతే మిస్ అయ్యామో మేము సరిగ్గా చూడలేదు. ఎలుగుబంటి ఒకటి, ఆ ఎలుగుబంటి కూడా నేను ఇయర్ చూశాను. మనం వాష్రూమ్స్కి అసలు ఏమాత్రం ఇబ్బంది పడక్కర్లేదు. వాష్రూమ్స్ ఎక్కడ పడితే అక్కడ చాలా చోట్ల ఉన్నాయి. పర్లేదు, నీట్గానే ఉన్నాయి. వాటర్ అంతా ప్రాబ్లం ఏం లేదు. మనకి లోపల కూడా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. మనం ఎలాగా వాటర్ తీసుకెళ్తాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ వైట్ టైగర్ చూడండి. ఈ నిజంగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్కి జూకి ఈ వైట్ టైగరే నిజంగా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. అది అటువైపు నుంచి ఇటువైపుకి, ఇటువైపు నుంచి అటువైపుకి అలా తిరుగుతూనే ఉంది. మేము జూలో ఉన్నంతసేపు ఎక్కువసేపు ఎక్కడ స్పెండ్ చేసామంటే ఇక్కడే స్పెండ్ చేసాము. పిల్లలైతే చాలా ఇష్టంగా చూశారు. ఏమాత్రం ఏంటంటే మనకి అవి బాగా అలవాటు పడిపోయినట్టున్నాయి. కనీసం మనుషుల్ని ఫేస్ ఇలా ఎత్తి కూడా చూడట్లేదు, వాటి పని అవి చేసుకుంటున్నాయి. అది చూసిన తర్వాత ఇంకొంచెం ముందుకొస్తే మనకి హైనా కనిపిస్తుంది. ఇదైతే మరీ వైల్డ్గా అంటే క్రూయల్గా ఉందన్నమాట. ఏంటో దేన్నైనా సరే వేటాడేటప్పుడు జంతువులు ఎలా అయితే బిహేవ్ చేస్తాయో ఆ టైప్ ఆఫ్ బిహేవియర్ ఈ హైనాకి ఉందన్నమాట. అలాగే కనిపిస్తుంది. మొన్న లియో సినిమా చూసినప్పుడు మా పిల్లలు బాగా హైనాని చూశారు. అప్పుడు వెంటనే గుర్తుపట్టి మమ్మీ ఇది హైనా కదా అనేసి అన్నారన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. అన్నీ కూడా చాలా హెల్దీగానే ఉన్నాయి.
ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు వైట్ టైగర్ ఇంకా చాలా బాగుంది, లావుగా ఉండి చాలా బాగుండేది. ఇప్పుడు కొంచెం సన్నగా అయినట్టుగా అనిపించింది. తర్వాత వచ్చేస్తుంటే అక్కడ మధ్యలో మామూలుగా ఓపెన్ ఏరియాలోనే ఇక్కడ అడవి పంది తిరుగుతుంది చూడండి. మామూలు పంది అయితే దాని మూతి అంత సన్నగా ఉండదు, అది అడవి పంది, దానికి ఇంకా కూరలు అయితే రాలేదు. ఇంకొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ ఎలుగుబంటి కనిపిస్తుంది. లాస్ట్ టైం మేము ఎలుగుబంటి చూడలేదు. ఈ ఎలుగుబంటి ఎప్పుడు కూడా ఇలా గోతులు తీస్తూనే ఉంటుందంట. అక్కడ మట్టిని చేతులతో మొత్తం పైకి లాగేస్తుంది. ఇక్కడ బిస్కెట్స్ ఇలాంటివి వేస్తే ఇవి తింటాయి. కానీ అక్కడ ఆల్రెడీ పెద్ద పెద్ద బోర్డ్స్ పెట్టారు, యానిమల్స్కి ఫీడ్ ఇవ్వకండి ఎవరు అని. కానీ బిస్కెట్స్ ఏమైనా వేస్తే అవి తీసుకోవడానికి అది అటు ఇటు వస్తుందన్నమాట. ఎందుకంటే అది వేరే ఏదైనా వర్క్ పని చేసుకుంటున్నప్పుడు మన వైపు రావాలి, దాన్ని చూడాలనుకుంటే చాలామంది అక్కడ ఫుడ్ ఇస్తున్నారు. ఇదంతా కూడా దాని ప్లేసే. ఈ జూలో మనకి ఎలుగుబంటిని చూసిన తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇక్కడ మనకి కావాల్సిన ఫుడ్, వాటర్ బాటిల్స్, స్నాక్స్ ఇలాంటివి చిన్న షాప్ ఉంటుంది, అక్కడ దొరుకుతుంది. కానీ మనం ఎక్కడైనా అక్కడ కూర్చోవడానికి, రిలాక్స్ అవ్వడానికి పెద్ద పెద్ద చెట్లు అలాంటి బెంచెస్ చాలా ఉన్నాయి. మనం పట్టుకెళ్ళిన స్నాక్స్ కానీ ఏదైనా కానీ మనం హ్యాపీగా తినొచ్చు. ఈ చెట్లు చూడండి, చెట్ల విషయానికి వస్తే బాగా పెద్ద చెట్లు, వేప చెట్లు. ఈ చెట్టు వేప చెట్టు అసలు రౌండ్గా ఉన్నది, నేను అసలు వేప చెట్టు అనుకోలేదు. తర్వాత ఇవన్నీ తంగేడు పూలు. తంగేడు పూలు మీరు ఎప్పుడైనా చూసారా? లేదంటే మీకు తంగేడు పూలు ఎప్పుడైనా యూజ్ చేయడం ఎప్పుడైనా తెలుసా మీకు? కామెంట్ చేయండి. తంగేడు పూలు పేస్ట్ ఫేస్కి రాస్తే చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా నలుగుకు పెడితే ఛాయ్ బాగా పెరుగుతుందని అంటారు. నెక్స్ట్ ఇక్కడ కొంచెం ముందుకొస్తే మొసలి కనిపిస్తుంది. ఇదేంటంటే అక్కడ ఫోటోలో చూపించినట్టే ఇది కూడా ఎప్పుడు మౌత్ ఓపెన్ చేసుకునే ఉంటుంది. ఇక్కడ మనకి కొంచెం స్మెల్ చాలా ఎక్కువ వస్తుంది ఆ మొసలి దగ్గర. తర్వాత మనకి ఎలిఫెంట్స్, అలానే ఇక్కడ ఎలిఫెంట్స్ అయిపోయిన తర్వాత మనకి తాబేళ్ళు కూడా ఉంటాయంట. ఆ తాబేళ్ళు ఏంటంటే ఆ ప్లేస్లో కొంచెం కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అందువల్ల తాబేళ్ళని అయితే చూడలేదు. నెక్స్ట్ నీటి ఏనుగు కూడా ఉంది అన్నారు, అది కూడా మాకైతే కనిపించలేదు. లయన్ సఫారీకి వచ్చేసి ఈ మొన్న సండే వెళ్ళేసరికి ముస్లిమ్స్ చాలా ఎక్కువ మంది వచ్చారు. కాలేజెస్ నుంచి ఎక్కడి నుంచో వచ్చారు ముస్లిమ్స్ పిల్లలు, చాలామంది అమ్మాయిలు ఉన్నారన్నమాట. చాలా ఎక్కువ మంది ఉండడం వల్ల టికెట్ చాలా లేట్ అవుతుంది. వాళ్ళు వెళ్ళి వచ్చేసరికి మనం అంతసేపు వెయిట్ చేయాలంటే ఇంచుమించు ఒక 100 మెంబర్స్ వరకు ఉన్నారు. వాళ్ళందరూ అయ్యేసరికి మనకి లేట్ అయిపోతుందని మేము లయన్ సఫారీకి అయితే వెళ్ళలేదు. అది కూడా 50 రూపీసే టికెట్. మనకి లాస్ట్లో అయితే ఒక పెద్ద రావి చెట్టు ఉండి లోపల లైబ్రరీ కూడా ఉంటుంది. కావాలంటే హ్యాపీగా కూర్చుని అక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. మేము ఇదంతా చూసి వచ్చేసరికి ఈవినింగ్ 4:30 అయింది. మనకి బయట అంతా ఇలా ఉంటుంది. ఇంకా అంతా చూసుకొని పిల్లల్ని తీసుకుని అయితే బయటకు వచ్చేసాము. మేము ఈసారి అసలు వెహికల్ అనేది ఎక్కలేదు, మొత్తం అంతా నడిచాము కాబట్టి ఇంచుమించు లోపల 6 కిలోమీటర్స్ వస్తుందంట.
అయినా కొంచెం కాళ్ళ నొప్పులు అయితే వచ్చాయి. ఇంకా బయట కూర్చున్నాము. వెహికల్స్ పార్క్ చేశారు కదా, మా హస్బెండ్ వాళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఈ జూ పార్క్ స్పెషల్ ఏంటంటే మనకి ఏదో జూ పార్క్ చూసినట్టుగా కాకుండా నాకేమనిపించిందంటే ఒక ఫారెస్ట్, చిన్న మినీ ఫారెస్ట్ లాగా అనిపిస్తుంది. మన మధ్య మధ్యలో జస్ట్ రోడ్లు ఉంటాయి, అదంతా చూస్తూ నడుచుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే కొంచెం బాగా చిన్నపిల్లల్ని అయితేనే ఇబ్బంది అనిపిస్తుంది. ఆ హెవీ లగేజ్ అది వేసుకుని వెళ్ళాలంటే ఇబ్బంది. కాబట్టి ఇక్కడికి వచ్చేటప్పుడు కొంచెం లగేజ్ రూమ్స్లో ఇచ్చేసి జస్ట్ మనం క్యారీ చేయడానికి హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా వెయిట్లెస్, ఏం బరువు ఏం పెట్టుకోకుండా లోపలికి వెళ్ళి అంతా చూస్తే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఈ జూ పార్క్ని చూసారు? ఒకవేళ తిరుపతి కనుక తర్వాత వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా జూ పార్క్ విజిట్ చేయడానికి అయితే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఏ నిహాల్,
మీలో ఎంతమంది చూసారో, మీకు జూ పార్క్లో ఏమేమి నచ్చాయో, రీసెంట్గా చూసారా, చూసి ఎన్నాళ్ళైందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఆ ఏడు ఫేస్ తీయి, ఆ ఏడు ఫేస్ చూడలేకపోతున్నాను.
ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.